ఈ చిన్న మిషన్ మీద గంటకు 500 చపాతీలు చేసుకోవచ్చు. పూరీలు, పుల్కాలు, బొబ్బట్లు, జొన్నరొట్టెలను కూడా సులువుగా వత్తేస్తుంది. కరెంటు ఖర్చు తక్కువ. మీ శ్రమను తగ్గించే ఈ సరికొత్త roti maker తయారు చేసిన గ్రాస్ రూట్ ఇన్నోవేటర్ ఏజే రావు ఇప్పుడు మనతో ఉన్నారు. roti maker ఎలా పనిచేస్తుందో ఆయన్నే అడుగుదాం. రావు గారు, ఇప్పుడు ఈ రోటీ మిషన్ ఎట్లా అంటే ఆన్ ఎట్లా చేయాలా, అది వేడెక్కటం ఏంటి, అసలు దాని వివరాలు చెప్పండి మాకు.
తప్పకుండా. మొదట ఇది ఎంసీబీ మెయిన్, దీనికి ఆన్ చేసుకోవాలి.
ఓకే.
ఆన్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకు రూమ్ టెంపరేచర్ వస్తుంది. 20 ఏ వాతావరణంలో ఎట్లా ఉంటుందో ఆ టెంపరేచర్ షో చేస్తుంది అనమాట. ఎప్పుడైతే మనం ఇది హీటర్స్ ఇట్లా ఆన్ చేస్తామో అప్పుడు హీటర్స్ ఆన్ అవుతాయి.
ఓకే.
సో ఆన్ అయిన తర్వాత మనకు ఈ చపాతీ ముద్దలకు ఒక్కొక్క దానికి ఒక్కొక్క టెంపరేచర్.
ఆహా.
సపోజ్ 30 గ్రామ్స్ ఉంటే దానికి ఒక టెంపరేచరు, 50 గ్రామ్స్ ఉంటే ఒక టెంపరేచరు, 60 గ్రామ్స్ ఉంటే ఒక టెంపరేచర్, ఇలా అన్నీ మారిపోతాయి.
ఓకే
అన్నిటికీ ఒకటే ఉండదు.
ఓకే Okay okay.
అంటే ఎట్ the same time ఈ యొక్క పిండి యొక్క కన్సిస్టెన్సీ అనేది కూడా వేడెక్కింది.
ఇప్పుడు వేడెక్కింది. రైట్.
దీని యొక్క కన్సిస్టెన్సీ కూడా మనకు అవసరం ఉంటుంది.
ఓకే.
కొంతమంది గట్టిగా అది ఇది దీనికి ఒక ఫార్ములా ఉంటుంది. ఆ పద్ధతి ప్రకారం పోతే కనుక ఇవన్నీ కరెక్ట్ ఇది వస్తాయన్నమాట. అలాగా ఇంకపోతే ఇందులో మనకు రెండు మోడ్లు ఉంటాయన్నమాట. Manual mode and automatic mode అని రెండు ఉంటుంది. అంటే ఇది ఈ మాన్యువల్ మోడ్ అనేది ఇలా ఆన్ చేసుకున్నప్పుడు మనం ఫుట్ ఆపరేటింగ్ చేసుకోవచ్చు. ఇట్లాగా
ఓహోహో. ఓకే ఓకే
మనం కాల్ తీసేస్తే ఆగిపోతుంది.
ఓకే.
ఇందులో రెండు రకాల సిస్టాలు ఉంటాయన్నమాట. ఒకటి ఫుట్ ఆపరేటింగ్ మాన్యువల్ సిస్టమ్ అంటాం, రెండవది ఆటోమేటిక్ మోడు. ఈ ఫుట్ ఆపరేటింగ్ నొక్కినప్పుడు ఇలాగా వస్తుంది.
ఓకే
తర్వాత అది వెళ్ళిపోయిన తర్వాత మనం కాల్ తీసుకోవచ్చు.
ఓకే
అంటే సేఫ్టీగా ఇది పెట్టడానికి కారణం ఏంటంటే ఎవరైనా రోజు ఒకే పర్సన్ చేస్తారని గ్యారంటీ ఉండదు. అంటే ఆ పర్సన్కి బాగలేకపోవచ్చు, లేదా ఊరు వెళ్ళి ఏదో ఇలా కారణం ఉంటాయి. వేరే కొత్త పర్సన్ వచ్చినప్పుడు భయపడుతుంటారు, అంటే ఏమో మిషన్ అవుతాయి. అలాంటికోసం ఇది పెట్టామన్నమాట ఈ Foot operating system అనేది.
okay. Right.
రెండవది కంటిన్యూస్ ఆటో మోడ్, ఇక అది వస్తుంటుంది పోతూ ఉంటుంది అనమాట.
ఓహో. ఓకే.
అలా ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకి ఇది లేసే లోపల ఇది తీసేసి ఇలా పెట్టేయచ్చు, మనకు ఫుల్ టైం ఉంటుంది. సో ఈ టైం కూడా ఎంత ఉండాలి ఏంటి కుకింగ్ అనేది డిజైన్ చేసి పెట్టామన్నమాట మేము. ఇది ఇలా మధ్యలో పెడితే ఆఫ్, ఏది పని చేయదు, ఇది కానీ ఇది కానీ ఏది పని చేయదు, అలా ఉంటుంది.
ఓకే.
నెక్స్ట్ ఈ మందము మనము ఎంత మందం ఉండాలి, ఎంత పెంచుకోవాలి అనే దానికోసం ఇది ఉంటుంది అనమాట. ఇక్కడ ఇది ఇలా పెట్టి ఇలా పెట్టుకోవాలి.
మందం.
మందం పల్చగా కావాలి, ఇటువైపు తిప్పితేనేమో ఇటువైపు నుంచి ఇటువైపు పల్చగా,
ఆహాహా. ఓకే.
ఇప్పుడు అది ఇటువైపు నుంచి ఇటు తిప్పితే మందంగా వస్తుంది అనమాట. ఇక్కడ మనకు ఇలా చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ మనకు తెలిసిపోతుంది గ్యాప్ ఎంత కావాలి అనేది, దాన్ని బట్టి మనం చేసుకోవచ్చు అనమాట.
ఓహో. రైట్. ఓకే
ఇప్పుడు కొద్దిగా ఇలా ప్లేస్ చేసుకుంటే మనకు మందం.
ఓకే.
ఇప్పుడు మనకు ముద్ద పెట్టి చూపిస్తున్నాను మీకు.
Oh perfect, within seconds.
Within second only అయిపోయింది.
అంత అయిపోయింది ఇంకా. ఎన్ని సెకండ్లు అయిందంటారు చెప్పండి మామూలుగా?
అంతే, ఒక 2 సెకండ్స్
ఒక చపాతి 2 సెకండ్స్, 2 సెకండ్స్ ఒక చపాతి.
అంతే.
ఓ
ఇప్పుడు చూడండి, ఇది మందం ఇలా చిన్నగా సైజ్ తగ్గిపోయింది మనకి.
అంటే పూరికి పనికి వస్తుందా? ఓకే. సో ఈ విధంగా గంటకి 500 చపాతీలు రెడీ.
అని ఆయనే 500 నుంచి 600 మధ్యలో చేసుకోవచ్చు.
ఏవైనా సరే చపాతీలైనా పూరీలైనా
ఏవైనా చేసుకోవచ్చు. మల్టీగ్రెయిన్, బొబ్బట్లు, పరోటాలు ఇవన్నీ కూడా ఇది లేచినప్పుడే మనం ప్లాన్గా చేయి పెట్టి తీసేసుకోవాలి.
క్లోజప్ చేస్తున్నాను. రావు గారు, చాలా మంచి మిషన్, అంటే మహిళల శ్రమ తగ్గించే మిషను, లేదా శ్రామికులు హోటల్లో పనిచేసే కార్మికుల శ్రమ తగ్గించడానికి.
చెప్పండి సార్. అవును, అవునండి,
కార్మికులు కొంత వర్క్ ఉంటుంది, వాళ్ళు కూడా దగ్గర నుంచి చేయాల్సిందే, ఎవరు లేకుండా అయితే ఈ మిషన్తో పని కాదు, కొంతవరకు కార్మికులు కూడా ఉంటారు.
అవును, కాదు,
కానీ ఇంత మంచి మిషన్ మీరు ఇన్నోవేషన్ చేశారు కదా, దీన్ని ప్రపంచానికి పరిచయం చేయడంలో మీకు ఎవరైనా సహకరించారా?
అవునండి. ఇప్పుడు చెప్పుకోవాలంటే మాకు పల్లె సృజన అని ఒక ఆర్గనైజేషన్ ఉంది.
ఓకే.
అక్కడ బ్రిగేడియర్ గారు అని గణేశం గారు ఉన్నారన్నమాట. సో వీళ్ళ గురించి నాకు వేరే ఒక అజ్ఞాతవాసి చెప్పారన్నమాట. పలానా దగ్గర ఒక ఉంది, మీకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది అని చెప్పేసి అన్నారు. సో సరే అని ఒకసారి సార్ని కలవడం జరిగింది. సార్ కూడా నాకు చాలా రకాలుగా ప్రయత్నాలు చేశాడు. నాకే కాదు చాలామందికి అనేక రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఆయన ఇంత వయసులో ఇంత కష్టపడుతూ తన సొంత పని కంటే కూడా ఎక్కువగా రాత్రింబగళ్ళు కష్టపడుతున్నారు బ్రిగేడియర్ గారు.
ఓకే.
అదే ఒక ముక్కలో చెప్పాలంటే ఆయన కారణ జన్ముడు అని చెప్పొచ్చు. ఈ సృష్టికి ఆయన కారణ జన్ముడు అనే చెప్పొచ్చు. అంత మంచి
ప్రేరణ జన్ముడు అందామా? పోనీ ప్రేరణ జన్ముడు అందామా?
అది ఇంకొకటి ఎక్స్ట్రా
ప్రేరణ, రైట్.
ప్రేరణ జన్ముడు అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే మాలాంటి ఎంతోమంది ఇన్నోవేటర్స్కి ఆయన ప్రేరణ వల్ల మాకు ఇంకా ఉత్సాహం పెరుగుతుందన్నమాట.
ఓకే ఓకే.
ఇంకా ఏదైనా చేయాలి అనే తపన కలుగుతుంది.
ఇప్పుడు ఆయన గుర్తించారు కదా, ఈ ఇన్నోవేషన్ వల్ల మీకు ఏదైనా బయట అవార్డులు కానీ గౌరవాలు కానీ సత్కారాలు లాంటివి ఏమన్నా ఎవరన్నా సంస్థలు గుర్తించారా?
అవును, రీసెంట్గా ఒక సత్కారం అయితే జరిగింది నాకు.
Okay
ఒక అవార్డు, చిన్న అవార్డు ఇది ఇచ్చారనమాట. అలా జరిగింది.
okay, right, okay okay. Thank you Rao గారు, చాలా మంచి machine కనిపెట్టారు మీరు, తప్పకుండా మీరు సక్సెస్ అవుతారు.
Okay sir, okay sir, thank you sir.
మీరు మా Rural Media తరఫున మా రిక్వెస్ట్ ఏంటంటే, మీరు నిరుద్యోగులకు, పేద మహిళలు, గ్రామాలు ఉండే పేద మహిళలు వాళ్ళు ఏమైనా స్వయం ఉపాధి పొందాలనుకున్నప్పుడు మీరు కొంచెం సహకరించండి మీకు వీలైనంత వరకు.
అవును, తప్పకుండా సహకరిస్తామండి.
మీకు.